తాజా అంశాన్ని చూస్తున్నాం. ఉపాధ్యాయుల బదిలీ, పదోన్నతుల షెడ్యూల్ను ప్రభుత్వం విడుదల చేసింది. పదవీ విరమణకి 3 ఏళ్లలోపు ఉన్నవారికి తప్పనిసరి బదిలీ నుంచి మినహాయింపు ఇచ్చింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమ్యని అడిగి తెలుసుకుందాం. రమ్య, ఉపాధ్యాయుల షెడ్యూల్ ఎప్పటి నుంచి ప్రారంభం కానుంది? ఎవరెవరికి మినహాయింపులు ఇచ్చారు?
కొద్ది క్షణాల క్రితమే ఉపాధ్యాయుల బదిలీకి సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా విడుదలైంది. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా షెడ్యూల్ విడుదలవుతుంది అన్న సందేశం ఉన్నప్పటికీ కూడా కొంత సందిగ్ధత అయితే నెలకొంది. ఎందుకంటే ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి ఏవైతే ఈ టెట్ కావచ్చు, ఇతరత్ర అంశాలు ఉన్నాయో, ఈ జోనల్ లెవెల్ సంబంధించినటువంటి పరిశీలనకు సంబంధించినటువంటి కమిటీ ఇప్పటికే పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకున్నప్పటికీ దీనికి ఇన్ఛార్జ్ వేసినటువంటి మంత్రి ఇక్కడ లేకపోవడం, ఈ రోజు ఈ జోనల్ కి సంబంధించిన ఫలితాలు వెల్లడవుతాయి లేదా అనేది. అయితే ఎట్టకేలకు ఈ రోజు విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం ఈ ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే విడుదల చేశారు. అయితే పదవి విరమణ చేయడానికి ఎవరైతే 3 ఏళ్ల లోపు పదవి విరమణ చేయడానికి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క బదిలీలకు సంబంధించి మినహాయింపులు ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు పదవి ఎవరైతే మరి 3 ఏళ్లలో వాళ్ళు రిలీవ్ అవ్వబోతున్నారో వాళ్ళకి పదవి విరమణ వాళ్ళకి కనుక బదిలీ చేసినట్లయితే మళ్ళీ ఈ వీటిని పూరించడం కాస్త ఇబ్బందిగా మారే అవకాశం నేపథ్యంలో వారందరికీ కూడా తిరిగి ఎవరైతే ఇప్పుడు ఎక్కడ పనిచేస్తున్నారో అక్కడే వారిని కొనసాగించాలి అన్న నిర్ణయానికి కూడా వచ్చినట్టు తెలుస్తుంది. అయితే అటు పండిట్ కి సంబంధించి చూసినట్టయితే పీఈటీ పండిట్ అప్గ్రేడేషన్ కూడా చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం చేయనున్నట్టు కూడా ప్రకటించింది. అయితే ఈ ప్రక్రియ మొత్తం కూడా ఏదైతే ప్రమోషన్లు కావచ్చు, బదిలీలు కావచ్చు, ఈ ప్రక్రియ మొత్తం కూడా 2 మల్టీ జోనల్ గా కూడా కొనసాగనుంది. అయితే రేపటి నుంచి ఈ ప్రక్రియ అయితే ప్రారంభం కానుంది. అయితే ఫస్ట్ జోన్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి మల్టీ జోన్ 1 కి సంబంధించి రేపటి నుంచి శనివారం నుంచి ఈ నెల 22 వరకు కూడా మొత్తం 15 రోజుల్లో ఈ ప్రక్రియని పూర్తి చేయనున్నారు. ఇక మల్టీ 2కు సంబంధించి ఈ నెల 8 నుంచి అంటే 23 రోజుల్లో ఈ ప్రక్రియను కూడా పూర్తి చేయనున్నట్టు ప్రభుత్వం.
ధన్యవాదాలు రమ్య.